To my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇంకా ముందుగా ఒక తాజా News ఏంటంటే 200 కోట్ల రూపాయలు విడుదల అండి. ఇక పెండింగ్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే పిఎఫ్ బ్యాలెన్స్ షీట్లు 2021, 2020, 21, 21, 22, 22, 23, 23, 24 ఈ నాలుగు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి డిడిఓ లాగిన్లోకి అయితే వచ్చాయండి. వాటిని ప్రింట్ తీసుకుని ఏమైనా లోపాలు ఉంటే ఈ క్రింద ఇవ్వబడినటువంటి ప్రొఫార్మాను ఫిల్ చేసి సో జెడ్పీ సిఇఓ గారికి ద్వారా అయితే డిడిఓ గారికి పంపించాల్సి ఉంటుంది. ఇక లావాదేవీలు ఇక ముందు పిఎఫ్కు సంబంధించిన లావాదేవీలన్నీ సిఎఫ్ఎంఎస్ ద్వారానే జరుగుతాయి. ఇక లోన్ శాంక్షన్ తదితర అంశాలన్నీ కూడా డిడిఓ పరిధిలోనే ఉంటాయన్నమాట. జెడ్పీ సిఇఓకి అయితే ఇంకా సంబంధం ఉండదు. ఇక ఆగస్టు నెల 2024 జీతాలు మరియు పెన్షన్లు అయితే దాదాపుగా ఆల్మోస్ట్ అన్నీ జమ అయ్యాయండి. సో అతి తక్కువ బిల్లులు మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మరొక 1-2 రోజుల్లో అయితే జమ అవుతాయి. ఇక 200 కోట్ల రూపాయలు నిధులు విడుదల అండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఆరోగ్య సేవలు కొనసాగింపు కోసం అయితే విడుదల చేయడం జరిగింది. పెండింగ్ బిల్లుల లిస్టు విషయానికి వచ్చినట్లయితే సరెండర్ లీవ్లు ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, మెడికల్ బిల్లులు, అలాగే pensioners arrear bills, police department, health department వారి అరియర్స్, అలాగే డిఏ డిఆర్ బకాయిలు అండి. దీంతో పాటుగా మనకు పిఆర్సి బకాయిలు, 11వ పిఆర్సి బకాయిలు, వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే త్వరితగతిన చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది. సలహాలు సందేహాలండి. 24 సంవత్సరాలు స్కేల్ తీసుకున్న వారికి సంవత్సరం తర్వాత మాత్రమే ఇంక్రిమెంట్ మంజూరు చేస్తారా లేక నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ కొనసాగుతుందా అనే సందేహం ఉన్నవారికి సమాధానంగా 2022 వేతన స్కేల్ ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఉత్తర్వులు జీవో నెంబర్ 1 ఆర్థిక తేదీ 2022 జనవరి 17లో గతంలో ఇచ్చిన వివరాలు కొనసాగుతాయని అయితే ఇచ్చారు. కాబట్టి 24 సంవత్సరాల స్కేల్ SR 22A1 ప్రకారం మంజూరు చేసిన SR 31(2) ప్రకారం నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ నాడు వేతన పునఃస్థీకరణ జరుగుతుంది. అంటే నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ కొనసాగుతుందండి ఇక్కడ. సో నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ అయితే కొనసాగుతుంది.
ప్రశ్న మళ్ళీ, ఫిబ్రవరి నెలలో జీతాలు బిల్లుతో తప్పనిసరిగా ఫామ్ 16 సమంజసమేనా అంటే అవసరం లేదండి. ఫామ్ 16 యజమాని ఉద్యోగికి ఇచ్చే ఫామ్, అది నాలుగవ క్వార్టర్ పూర్తయిన తర్వాత ఇస్తారు. అందువలన ఫిబ్రవరి నెలలో వచ్చే అవకాశం అయితే ఉండదు. మూడవ క్వశ్చన్, ఒక వ్యక్తి మ్యూచువల్ ఫండ్స్లో జమ చేసిన నగదుగా మార్చుకున్న వల్ల వచ్చిన లాభానికి తప్పనిసరిగా పన్ను కట్టాలా లేక ఏదైనా మినహాయింపు ఉందా అంటే క్యాపిటల్ గెయిన్ ద్వారా వచ్చిన మొత్తంలో కొన్ని షరతులకు లోబడి ఆదాయ పన్ను సెక్షన్ 54F కింద అయితే మినహాయింపు పొందవచ్చు. ఈ ఆదాయం ద్వారా సంవత్సరం క్రితం లేదా 2 సంవత్సరాల్లోపు ఏదైనా ఆస్తి కొనుగోలు చేయవలసి అయితే ఉంటుంది. ఆ వ్యక్తి పేరు మీద లేదా 2 ఇల్లు ఉంటే వర్తించదు. మొత్తాన్ని క్యాపిటల్ గెయిన్లో అకౌంట్లో అయితే జమ చేసి దాని ద్వారా ఆస్తి కొనుగోలు చేయవలసి ఉంటుంది. కొన్న ఆస్తి 3 సంవత్సరాల లోపు అయితే అమ్మకూడదు. సో మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినా కూడా మనకు పన్ను పడకుండా అయితే ఆ విధంగా మార్గం ఉంది. ఇక ఒక ఉపాధ్యాయుడు తన ఇల్లు అమ్మి మరొక ఇల్లు కొనుగోలు చేశారు. అతని ఇల్లు అమ్మగా వచ్చిన మొత్తానికి పన్ను కట్టాలా అంటే పన్ను మినహాయింపు వర్తిస్తుందండి. ఆదాయ పన్ను సెక్షన్ 54 కింద అయితే మినహాయింపు కొన్ని షరతులకు లోబడి ఉంటుంది. వీటిలో కొన్ని షరతులు పైన తెలిపినవే అండి. ఏంటంటే అమ్మిన తర్వాత వెంటనే కొంటున్నాడు కాబట్టి ఇక్కడ పన్ను మినహాయింపు అయితే ఉంటుంది ఆదాయ పన్ను చట్టం కింద సెక్షన్ 54 కింద. సో మరి కొన్ని షరతులు కూడా పాటించవలసి ఉంటుంది. వీటి కొరకు ఆదాయ పన్ను శాఖ నిబంధనలో తెలుసుకోవచ్చును. ఇక అంగవైకల్యం గల ఉపాధ్యాయుడు ఆదాయ పన్ను ఎంతవరకు మినహాయింపు పొందవచ్చు అని అంటే సెక్షన్ 80U ప్రకారంగా 40% అంగవైకల్యం ఉన్నవారు 75,000 వరకు, అలాగే 80% అంగవైకల్యం కలవారు 1,25,000 వరకు పన్ను మినహాయింపు అయితే పొందవచ్చు. ఇక కొత్త న్యూ రిజిమ్లో ఈ సంవత్సరం ఫామ్ 16 సమర్పించిన ఉపాధ్యాయుడు వచ్చే సంవత్సరం తమ రెజిమ్ను పాత రెజిమ్లోకి మార్చుకోవచ్చా అంటే అవునండి, తప్పకుండా మన చేతిలో ఉంటుంది. సో సమర్పించవచ్చు. ఉద్యోగులు పాత లేదా కొత్త విధానాల్లో దేనికైనా కూడా ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా గత సంవత్సరంతో సంబంధం లేకుండా ప్రస్తుత సంవత్సరం లాభదాయకమైన విధానాన్ని అయితే ఎంచుకోవచ్చు. అది వారి వ్యక్తిగతం. ఇక పెండింగ్ బిల్స్ విషయానికి వచ్చినట్లయితే అన్ని పెండింగ్ బిల్స్ కూడా మనకు ఇంకా గ్రీన్ ఛానల్ దశలో అట్లే ఉన్నాయండి. వాటిలో మూమెంట్ అయితే రావాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.